Chinni Kathalu Cheppanaకి స్వాగతం. పట్నం కోడలు పల్లెటూరు కోడలతో అత్త ఒక చిన్న కథ. రాధమ్మకి ఇద్దరు కోడళ్ళు. పెద్ద కోడలు సీత పల్లెటూరు అమ్మాయి, అలాగే చిన్న కోడలు స్నేహ పట్నం నుంచి వచ్చిన అమ్మాయి. ఒకరోజు చిన్న కోడలు స్నేహ పట్నం నుంచి వచ్చింది ఇంటికి. రాధమ్మ సీత ఎదురు వెళ్ళారు స్నేహకి. మొదటిసారి ఇంటికి వచ్చిన స్నేహకి కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇచ్చింది చిన్న కోడలు సీత. స్నేహ కొద్దిగా మొహమాట పడింది. రాధమ్మ చిన్నగా నవ్వింది. పల్లెటూరులోని అలవాట్లన్నీ నీకు కొత్తగా ఉంటాయిలేమ్మా, మరేం పర్వాలేదు, ముందు ముందు నీకే అలవాటు అవుతాయిలే అంది రాధమ్మ. మరునాడు ఉదయాన్నే తొందరగా లేచి ముగ్గు పెట్టడం మొదలుపెట్టింది సీత. రోజు లేవగానే ఇంటి ముందు పెద్ద ముగ్గు పెట్టడం సీతకి అలవాటు. కానీ అప్పటికి ఇంకా స్నేహ పడుకునే ఉంది. సీతకి స్నేహకి వయసులో ఎక్కువగా తేడా లేకపోవడంతో సీత స్నేహ కొద్దిగా త్వరగానే కలిసిపోయారు. స్నేహ ఉదయాన్నే లేచి చూసేసరికి సీత కట్టెల పొయ్యి మీద వంట మొదలుపెట్టింది. కర్రలు పెట్టి దాని మీద మంట చేసి ఊదడం మొదలుపెట్టింది సీత. అది చూసి స్నేహ ఆశ్చర్యపోయింది. పక్కనున్న రాధమ్మ, త్వరలో నువ్వు కూడా నేర్చుకుంటావులే, పర్వాలేదు అంది. రాధమ్మ ఇద్దరు కోడల్ని బజారుకు తీసుకుని వెళ్ళింది కూరగాయలు కొనేందుకు. అన్ని రకాల కూరగాయలు తాజాగా తక్కువ ధరలో కనిపించేసరికి స్నేహ ఆశ్చర్యపోయింది. పల్లెటూరులో ఇలాగే ఉంటాయి ధరలు, తక్కువగా ఉంటాయి, తాజాగా ఉంటాయి అని చెప్పింది రాధమ్మ. ఆ రోజు సాయంత్రం పూట తినేందుకు బయట నుంచి ఏమన్నా తెప్పించుకుందామని చెప్పింది స్నేహ సీతతో. సీత వారించి తనే తినేందుకు పలహారాలన్నీ చేసింది స్నేహ కోసం. నేను కూడా నీ దగ్గర నేర్చుకుంటానక్క అని సీతతో అంది స్నేహ. రాధమ్మ దగ్గరుండి ఇద్దరి కోడళ్ళకి తినడానికి ఇచ్చింది పలహారాలు. మరునాడు పెద్ద వర్షం కురవడంతో ఇంట్లో ఎవరు కూడా లేకపోవడంతో రాధమ్మ సీతని స్నేహను తీసుకొని పొలం దగ్గరకు వెళ్ళింది. సీత మట్టిని జరిపి నీటిని పక్కకి దారి మళ్ళించింది. స్నేహ భయపడింది, నీటిలో ఎక్కడన్నా పడిపోతుందేమో అని. సీత ధైర్యం చెప్పింది స్నేహకి, భయపడకు, మనం కష్టపడితే మనకు సహాయం చేస్తుంది తర్వాత ఈ పొలమే అంది. రాధమ్మ స్నేహతో అంది, పల్లెలో ఇలాంటి పనులు జరుగుతూ ఉంటాయి, నీకు అర్థం అవుతుందిలే తర్వాత అంది. ఒకరోజు ఇంట్లో ఉన్న కుట్టు మిషన్ చూసింది స్నేహ. స్నేహ సీతకి కుట్టడం ఎలాగో నేర్పింది. తనకున్న పరిజ్ఞానంతో అవలీలగా స్నేహ కుట్టడంతో సీత ఆశ్చర్యపోయింది. తనకు కూడా నేర్పమని అడిగింది స్నేహకి. రాధమ్మ ఇద్దరు కోడల్ని చూసి మురిసిపోయింది. పల్లె సంప్రదాయము, పట్నం ఆధునికత రెండూ కలిసి ఉన్నాయి మా ఇంట్లో.
మీ ఇద్దరు నాకు రెండు కళ్ళులాగా, మీ ఇద్దరు ఎప్పటికీ కలిసి సంతోషంగా ఉండాలి అని చెప్పి దీవించింది రాధమ్మ ఇద్దరు కోడళ్ళని. పట్నం నుంచి పల్లెకి వచ్చిన స్నేహకి పల్లెటూరి వాతావరణంలో తను ఇమడగలదో లేదో అని భయపడింది. కానీ అక్కడ వాతావరణాన్ని, అత్తని, తన తోడి కోడల్ని చూసి చాలా సంతోషపడింది స్నేహ. గొడవలు లేకుండా కలిసిమెలిసి అందరూ ఉంటే అదే సుఖం కదా. ఇలాంటి మరిన్ని చిన్ని కథల కోసం do like, share and subscribe my channel Chinni Kathalu Cheppana.